అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డులను వచ్చే నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి నేపథ్యంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొక కొన్ని ఆప్షన్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నటువంటిది ఏంటంటే, సచివాలయాలకు వెళ్తే మాకు ఇంకా ఈ ఆప్షన్స్ రాలేదని చెప్తున్నారు, మీరేమో ఈ ఆప్షన్స్ అన్నీ కూడా వచ్చాయని చెప్పి మీరు చెప్తారు, మరి సచివాలయానికి వెళ్తే ఈ ఆప్షన్స్ ఇంకా రాలేదని చెప్పి అక్కడ చెప్తున్నారని చాలామంది చెప్పారు. కానీ మనకు 1-2 సచివాలయాల్లో ఆ విధంగా ఉంది, కానీ మిగిలినటువంటి సచివాలయాల్లో అన్ని సర్వీసులు కూడా పనిచేస్తూ ఉన్నాయి. మరి ఏదైనా సర్వర్ ప్రాబ్లం వల్ల, మిగిలినటువంటి ప్రాబ్లం వల్ల మనకు ఇబ్బంది ఉండొచ్చు, అంతేగాని ఇక కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకునే దానికి కూడా కొన్ని రోజుల పాటు కూడా సర్వర్ ఇష్యూ ఉంది, దానివల్ల అప్లై చేసుకోలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు అప్లై చేసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అంటే పిల్లలను యాడ్ చేసుకోవడం కానీ, అలాగే డెలీట్ ఆప్షన్ కొత్తగా ఎవరినైనా డెలీట్ చేయడానికి ఆప్షన్ అయితే తీసుకొచ్చారు. అలాగే మనకు ఇక్కడ గతంలో మనకు కేవలం చనిపోయినటువంటి వారిని డెలీట్ చేసే అవకాశం ఉండేది, ఇప్పుడు మిగిలినటువంటి వారికి కూడా అవకాశం ఇచ్చారు. అలాగే అడ్రస్ చేంజ్, మేము అడ్రస్ చేంజ్ చేస్తుంటే కూడా అడ్రస్ చేంజ్ కావట్లేదని చెప్పి చాలామంది అడిగారు. మరి అడ్రస్ చేంజ్ ఆప్షన్ మళ్ళీ కూడా ఇప్పుడు తీసుకురావడం జరిగింది. అలాగే మనకు ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా ఇంపార్టెంట్ రేషన్ కార్డు రావాలంటే. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధించి కూడా ఒక అప్డేట్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించింది. ఇది చేసుకుని మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు అనమాట ఈ ప్రాబ్లం ఉన్నవారు. మరి ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లియర్గా 365 రోజుల పాటు కూడా మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు, రేషన్ కార్డు లేని వాళ్ళంతా కూడా. మరి ఇప్పటి వరకు వచ్చినటువంటి దరఖాస్తులన్నీ కూడా పరిశీలన జరుగుతూ ఉంది. మరి ఆగస్టు నెలలో ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేసేస్తాం, తర్వాత కేవలం 21 రోజుల్లోనే రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. మరి ఇప్పటికి కూడా రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటూ ఉన్నారు. మరి గతంలో ఈ ఆప్షన్స్ అన్ని ఇచ్చినా కానీ అప్పట్లో వర్క్ కాలేదు, ఇప్పుడు వర్క్ అవుతున్నాయి. మరి ఏ విధంగా ఇవన్నిటికీ కూడా అప్లై చేసుకోవాలి, మరి కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. మరి కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, టీ నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. అది ఎలాగో నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని, అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వీడియో కిందనే ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే వేగంగా మీరు తెలుసుకోవాలంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి సంబంధించి కొత్త అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే పాత రేషన్ కార్డుదారులు 1,43,00,000కు పైగా పాత రేషన్ కార్డుదారులు ఉన్నారని, ఆ పాత రేషన్ కార్డుదారులు కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తామని, అంటే QR కోడ్తో కలిగినటువంటి కొత్త స్మార్ట్ PVC ration కార్డును పంపిణీ చేస్తామన్నారు. దీని ద్వారా ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ కొత్త రేషన్ కార్డుల ద్వారా పథకాలకు సంబంధం లేకుండా కేవలం బియ్యం తీసుకోవడానికి మాత్రమే ఈ కార్డును ఉపయోగించే విధంగా కూడా మార్పులు చేర్పులు అయితే చేస్తూ ఉన్నారు. గతంలో మనకు రేషన్ కార్డు ఉంటేనే పథకాలు వచ్చేవి, రేషన్ కార్డు లేకపోతే పథకాలన్నీ కూడా మనకు తీసేసేవారు. ఇక మీదట ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఇక ఆగస్టు నెలలో కనుక మనకు కొత్త రేషన్ కార్డులను, స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తే కేవలం బియ్యం తీసుకోవడానికి మాత్రమే రేషన్ కార్డు ఉపయోగపడే విధంగా మిగిలినటువంటి దేనికి సంబంధం లేకుండా చేస్తామని పౌర సరఫరాల శాఖ అయితే చెప్పడం జరిగింది. మరి ఈ రేషన్ కార్డులకు సంబంధించి 365 రోజులు కూడా మనం అప్లై చేసుకోవచ్చు. అలాగే ప్రభుత్వం గతంలో 7 రకాల ఆప్షన్స్ని తీసుకొచ్చినా కానీ అందులో కొన్ని ఆప్షన్స్ మాత్రమే పనిచేయడం జరిగింది. మరి యాడింగు డెలిటేషన్కు కూడా ప్రభుత్వం గతంలో అవకాశం ఇచ్చినా కేవలం యాడ్ చేసుకోవడానికి భార్య పిల్లలను మిగిలినటువంటి వారిను యాడ్ చేసుకునే అవకాశం ఉండేది. డెలీట్ చేసుకోవడానికి కేవలం చనిపోయినటువంటి వారినే డెలీట్ చేసుకునే అవకాశం ఉండేది. మరి ఇప్పుడు ఎవరినైనా డెలీట్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలామంది తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో ఆసరా అనేది దొరకడం లేదు. మరి వారి పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూనో లేకపోతే మరే ఇతర ఉద్యోగాలు చేస్తూనో బయట ఉంటారు, ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం వచ్చి ఉంటుంది. మరి వాళ్ళ తల్లిదండ్రులకు రేషన్ కార్డు అనేది ఉండదన్నమాట. మరి అటువంటి వారికి వాళ్ళని తొలగించేసి వీళ్ళకి కొత్త రేషన్ కార్డు చేసుకోవడానికి అవకాశం కల్పించారు, డెలీట్ చేసుకోవడానికి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారే కాకుండా మరే ఇతర కారణాల వల్ల ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ ఇట్లా మిగిలినటువంటి వారిని కూడా డెలీట్ చేసి, ఒక చనిపోయిన వారినే కాకుండా మిగిలినటువంటి వారిని కూడా డెలీట్ చేసి కొత్త రేషన్ కార్డుకు మిగిలినటువంటి వారు అప్లై చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ 365 రోజులు కూడా రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. చివరి తేదీ అనేది ఏమీ లేదు. మరి డెలీట్ ఆప్షన్ కొత్త ఆప్షన్ అయితే తీసుకొచ్చింది. ఈ అవకాశాన్ని మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి తెలుసుకుని ఉపయోగించుకోండి. మరి చాలామంది అడ్రస్ చేంజ్ కూడా చాలామంది దరఖాస్తు పెట్టుకున్నారు. కానీ ఇక్కడ అడ్రస్ చేంజ్కు చాలామంది దరఖాస్తు పెట్టుకున్నా కానీ కొన్ని సచివాలయాల్లో ఈ సర్వర్ ఇష్యూ వల్ల జరగట్లేదు, మరికొన్ని సచివాలయాల్లో జరుగుతుంది. ఇప్పుడు అంతా కూడా క్లియర్ అయింది. మీరు ఇప్పుడు తాజాగా ఈ సర్వర్ ఇష్యూ అనేది క్లియర్ అయింది కాబట్టి మీరు ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే మీరు ఈ యొక్క మార్చుకోవచ్చు, అడ్రస్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. అంటే ఒక చోటు నుంచి ఇంకొక చోటికి రేషన్ కార్డు అనేది మార్చుకోవచ్చు. అట్లాగే రేషన్ కార్డు సరెండర్ ఆప్షన్ కానీ రేషన్ కార్డుకు సంబంధించి మిగిలినటువంటి సర్వీసులన్నీ కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. ఈ ఆప్షన్స్ అన్నీ కూడా ఉపయోగించుకోండి. మీకు ఏది పనికొస్తుందంటే ఆప్షన్ను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఉపయోగించుకోవచ్చు. మరి చాలామంది సచివాలయాలకు వెళ్తే రేషన్ కార్డు అప్లై కావట్లేదని చెప్తున్నారన్న, ఆన్లైన్లో ఏమైనా చేసుకోవచ్చు అన్నారు. మరి ఆన్లైన్లో చేసుకోవడం కంటే గ్రామ వార్డు సచివాలయాల్లో చేసుకుంటేనే మీకు తొందరగా రేషన్ కార్డు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మరి ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్లోనే మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క కొత్తగా పెళ్ళైన వారైతే ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరి ఆధార్ కార్డులు తీసుకెళ్తే చాలు సచివాలయానికి. అక్కడ గ్రీవెన్స్ అప్లికేషన్ ఉంటుంది, రేషన్ కార్డు అప్లికేషన్, అది ఫిలప్ చేసి ఇచ్చేస్తే మీకు డిజిటల్ అసిస్టెంట్ గారు రేషన్ కార్డు వివరాలన్నీ కూడా నమోదు చేస్తారు. మీకు అర్హతలు పరిశీలించి మీకు రేషన్ కార్డును అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మార్పులు చేర్పులు కూడా అంతే, ఇవన్నిటిని కూడా మీరు ఉపయోగించుకోండి. మరి దీంతో పాటుగా మనకు మరికొన్ని సరికొత్త ఆప్షన్స్ని కూడా తీసుకురావడం జరిగింది. మరి రేషన్ కార్డు రావాలంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఉండాలి. మరి గతంలో ఎక్కడో ఒక చోట హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఉంటారు. అంటే మీరు ఒక కుటుంబంగా లేకుండా మీ భర్త వేరే వాళ్ళ, అంటే మీ భర్త వాళ్ళ అత్త వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ కార్డులో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు. అలాగే మీరు మీ పిల్లలు వేరొకరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు. మరి అవన్నీ కూడా ఇప్పుడు తొలగించుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అంటే మీరంతా కూడా ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి వచ్చేందుకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి భార్య ఒక చోట, పిల్లలు ఒక చోట, భర్త ఒక చోట వేరే వేరే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే మిమ్మల్ని అందరినీ కూడా ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవడానికి కూడా హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఈ అవకాశాన్ని కూడా ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఉపయోగించుకోండి. దీంతో పాటుగా రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్ అంటే ration card splitting option single men, single women ఈ కార్డులు కూడా ఇప్పుడు అవకాశం వచ్చిందండి. గతంలో ఈ ఆప్షన్స్ అన్ని కూడా ఇచ్చారు, చాలామంది చేసుకున్నారు గతంలో. మరి చాలామందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి ఇక్కడ. డిజిటల్లీ సైన్డ్ పెండింగ్ అని, లేకపోతే పెండింగ్ విత్ ఎంఆర్ఓ అని, విఆర్ఓ అని ఇట్లా ఉందన్నా మాకు రేషన్ కార్డు ఇస్తారా ఇలా అని చెప్పి చాలామంది అడిగారు. అవంతా కూడా డిపార్ట్మెంట్కి సంబంధించినవి, అప్రూవల్ వస్తాయి. అప్రూవల్ వచ్చిన తర్వాత మీకు రేషన్ కార్డు అనేది పంపిణీ చేస్తారు. దానికి మేము ఏమైనా చేయాలా, సచివాలయానికి వెళ్ళి ఎవరినైనా అడగాలా అని అంటున్నారు. అవన్నీ కూడా మీరు ఏం చేయాల్సిన పని లేదు. అప్లై చేసుకున్నట్టే చాలు, మీ అర్హతలను పరిశీలిస్తారు. మీరు ఎక్కడ పెండింగ్ ఉన్నా కానీ మీకు రేషన్ కార్డు అనేది అప్రూవల్ అయిపోతుంది, వెంటనే కూడా వచ్చేయడం జరుగుతుంది. మరి అది డిపార్ట్మెంట్కి సంబంధించి మీకు ఇబ్బంది లేదు. మరి రేషన్ కార్డు మాకు వచ్చిందా లేదా చెక్ చేసుకోవడానికి ఏమైనా ఆప్షన్ ఉందా అని అడిగారు. గతంలో మనకు ఏపీ సేవకు సంబంధించి సర్వీస్ రిక్వెస్ట్ అని చెప్పి ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. ఆ సర్వీస్ రిక్వెస్ట్లోకి వెళ్ళి మీరు ఏం చేస్తారంటే ఏపీ సేవ అని కొట్టండి, మనకు ఆన్లైన్లో గూగుల్లో వస్తుంది. అందులో సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ అని ఉంటుంది. అక్కడ మీరు ఏదైతే రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నప్పుడు మీకు ఒక టీ నెంబర్ ఇచ్చి ఉంటారు. ఆ టీ నెంబర్ ఎంటర్ చేసి మీరు అక్కడ మీ యొక్క రేషన్ కార్డు అనేది యాక్టివ్గా ఉందా లేదా, అంటే మీకు క్రియేట్ చేశారా లేదా, రేషన్ కార్డు అనేది ఓకే అయిందా లేదా అని చెప్పి కూడా మీరు తెలుసుకోవచ్చు. ఆ విధంగా కూడా మీకు ఆప్షన్ అయితే ఉంది. మరి ప్రస్తుతానికి రేషన్ కార్డుకి సంబంధించి ఆగస్టు నెలలో అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించారు. మరి సింగిల్ ఉమెన్, సింగిల్ మెన్ కార్డులు కూడా ఉన్నాయి, అప్లై చేసుకోండి. ఒంటరి మహిళ, ఒంటరి పురుషుడికి సంబంధించిన రేషన్ కార్డును కూడా ప్రభుత్వం అందజేస్తుంది. మరి ఆప్షన్స్ అన్నీ ఉపయోగించుకోండి. మరి రేపు నెలలో అంటే ఆగస్టు నెలలో మనకు ఈ కొత్త రేషన్ కార్డును పంపిణీ చేస్తున్నారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది ఆగస్టు నెలలో. మరి కొత్త రేషన్ కార్డు కూడా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. మరి రేషన్ కార్డు కనుక వస్తే ఈసారి మీకు అనేక పథకాలకు ఎలిజిబుల్ కాబోతున్నారు. మీరు అనేక పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. నిరంతరం కూడా ఉంటుంది. అప్లై చేసుకుని కొత్త రేషన్ కార్డును పొంది ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకోండి. మరి రైస్ కార్డు లేకపోతే ఇప్పుడు తల్లికి వందనం పథకం కూడా రాలేదు చాలామందికి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా తప్పనిసరి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని తర్వాత రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి, కొత్తగా అప్లై చేసుకునేవారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.